శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా భక్తి టీవీని ప్రోత్సహిస్తున్నటువంటి మా ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మనకి ప్రస్తుతము ఉన్న గోచారంలో రాహు గారి యొక్క నడక కుంభరాశిలో ఉన్నది, అలాగే కేతు గారి యొక్క నడక సింహరాశిలో ఉన్నది. వీరిద్దరూ ఎప్పుడూ సమసప్తకాలలోనే ఉంటారు అని మనకి చాలా సార్ల నుంచి చెప్పుకుంటున్నాం కాబట్టి తెలుసు. అలాగే వీరి యొక్క నడక ఎప్పుడు వక్రతలోనే ఉంటుంది. అన్ని గ్రహాలు సవ్య దిశలో నడుస్తూ ఉంటే, అంటే ఒక రాశి తరువాత ఇంకొక రాశికి వెళ్తూ ఉంటే, వీరు మటుకు వెనక రాశిలోకి వస్తారు. ఏ విధంగా వస్తారు అంటే, రాహు గారి యొక్క 30 డిగ్రీల కాల సంచారము సంవత్సరమన్నర నడుస్తారు. ఈ సంవత్సరమున్నర నడిచిన తరువాత మీన రాశిలోకి వెళ్ళవలసింది పోయి వీరు మకర రాశిలోకి వస్తారు. అలాగే కేతు గారి యొక్క స్థితి కూడా అంతే. సంవత్సరమున్నర పాటు 30 డిగ్రీల నడక నడిచి తిరిగి ఈ సంవత్సరంన్నర కాలం అయిపోగానే కర్కాటక రాశిలోకి వెళ్తారు. అప్పుడు కూడా వీరు మళ్ళీ సమసప్తకాలంలోనే ఉంటారు. అంటే వారి యొక్క నడక తీరే వెనక్కి కాబట్టి అలాగే నడుస్తారు, ఫలితాలని కూడా అలాగే ఇస్తారు. వీరు ముందు వెనకలకి 5, 9 దృష్టి చేత చూస్తారు. అయితే ఇక్కడ మనం ఇవాళ చెప్పుకునే ముఖ్యమైన అంశం ఏంటంటే, ఒక సంవత్సరంన్నర కాలం నడిచేటటువంటి కాలంలో ఇప్పటికి ఇంచుమించుగా 6 నెలల కాలం అయిపోయింది. మే 19, 2025లో వారు కుంభరాశిలోకి ప్రవేశించి ఉంటే డిసెంబర్ 6, 2026కి నాటికి 18 నెలలు అవుతాయి. అప్పటికి వీరి యొక్క సంచారం పూర్తయ్యి వెనుక రాశిలోకి వెళ్తుంది. రాహు నుంచి మకర రాశిలోకి, అలాగే కేతువు సింహరాశి నుంచి కర్కాటక రాశిలోకి వెళ్తారు. ఇప్పటికి జరిగిపోయినటువంటి కాలం ఒక 6 నెలల కాలం జరిగిపోయింది. 6 నెలల కాలం జరిగిపోయింది కదా, ఏమన్నా పవర్ తగ్గిందా అంటే ఏమీ తగ్గదు. కరెక్ట్ గా మధ్యలోకి వచ్చారనమాట. పూర్తి యవనవంతుడి కింద లెక్క అయినా 30 డిగ్రీల కాలం కదా ఉండేది. మొత్తం 30 డిగ్రీలు, 30, 29, 28, 27, 26 ఇలాగా నడుస్తూ నడుస్తూ ఇప్పుడు సుమారుగా 17 డిగ్రీల కాలం దగ్గరికి వస్తారు. 17, 16 ఇంచుమించుగా సహం కాలం అనమాట. ఒక 15 డిగ్రీలు వేసుకోండి, ఈ డిగ్రీల్లోకి వస్తారు. అంటే పూర్తిగా యవ్వనవంతుడి కింద లెక్క, బాలుడు కాదు వృద్ధుడు కాదు, మధ్య వయసులో ఉంటాడు. కాబట్టి ఈ మధ్య వయసులో అమితమైన బలాన్ని కలిగి ఉంటారు ఇద్దరు కూడా, రాహు గాని కేతు గాని ఏ గ్రహమైనా రాశి మధ్యలో ఉన్నప్పుడు, మధ్యలో ఉండడం అంటే 30 డిగ్రీల పూర్తి నిడివి గల కాలంలో వాళ్ళు 15 డిగ్రీలు అలా ఉన్నప్పుడు, అంటే ఒక 10 డిగ్రీల నుంచి 20 డిగ్రీల వరకు, 1 డిగ్రీ దగ్గర నుంచి 10 డిగ్రీల వరకు బాలుడు అనుకుందాం. 11 డిగ్రీల నుంచి 20 డిగ్రీల వరకు మంచి యవ్వనవంతుడు అనుకుందాం. 21 డిగ్రీ నుంచి 30 డిగ్రీల వరకు గల కాలము వృద్ధుడు అనుకుందాం. ఈ వృద్ధుడి దగ్గరికి వచ్చేటప్పటికి పూర్తిగా తగ్గిపోతుంది, బలం తగ్గిపోయి ఉంటుందన్నమాట. ఇక ఇచ్చేటటువంటి ఫలితాలు ఏవైనా ఉంటే చాలా ఫోర్స్గా ఉంటాడు అప్పుడు అవడానికి వృద్ధుడే అయినా అప్పుడే రాశిలోకి వచ్చి ఉంటాడు కాబట్టి ఈయన వెనక నడక కదా. అలాగే ఈ మీనరాశి నుంచి కూడా వచ్చినప్పుడు 30 డిగ్రీల నుంచి వచ్చాడు కదా, ఈ వచ్చినప్పుడు ఈ డిగ్రీల కాలం ఇప్పుడు దాదాపుగా అయిపోతుంది, అంటే యవనంలోకి వచ్చేస్తున్నాడు అనమాట. 6 నెలలు దాటిపోయింది కదా, 3-6 నెలలు, 3-6 నెలలు, 18 నెలల కాలం. కాబట్టి ఈ 30 డిగ్రీల నుంచి 20 డిగ్రీల కాలం ఒక 6 నెలల్లో ఇక్కడ అయిపోయింది. 20 డిగ్రీల నుంచి 11 డిగ్రీలలోకి వచ్చే కాలము కాబట్టి ఈ మధ్య వయసులో ఉంటాడు ఆయన. మధ్య వయసులో ఎలా ఉంటాడు? బలం తగ్గిపోయి ఉన్నాడు. చివరి డిగ్రీలలోకి వెళ్ళిపోతే ఇక వృద్ధుడైపోయాడు కాబట్టి బలం తగ్గిపోయి ఉంటుంది. ఇప్పుడు ఈయన మధ్య డిగ్రీలలోకి వచ్చేసాడు, బలం లేదు. కానీ యవనంలో ఉన్నాడు కదా, బలవంతుడే. బాలుడైనప్పుడు పూర్తిగా తగ్గిపోతుంది బలం. ఇది యవనంలో ఉన్నాడు కాబట్టి మంచి బలం మీద ఉన్నాడు అనమాట ఈయన. కాబట్టి ఇంకా పౌరుషంగానే ఫలితాలు ఉంటాయి అని చెప్పి తెలియచెప్తూ ఉన్నాను. ఇక ఈ కుంభరాశిలో సంచారం చేస్తూ ఉన్నటువంటి రాహువు గారి వల్ల ఏమేమి ఇబ్బందులు ఉంటాయండి అంటే, మనం ఇప్పటికే 2-3 సార్లు చెప్పుకొని ఉన్నాము. రాహువు అనంగానే అది మ్లేచ్ఛ గ్రహం. కేతువు గారు కూడా అంతే, మ్లేచ్ఛ గ్రహం అని చెప్తోంది జ్యోతిష శాస్త్రం. ఇక్కడ ఒక ఆత్మహత్యల్ని ప్రేరేపించడం, అలాగే కలిసిమెలిసి ఉండకుండా ఐకమత్యం లేకుండా చేయడం, ఒక ప్రేమని ఒక ఆప్యాయతని ఇవ్వకుండా ఉండడం, ఏ పనినైనా నాశనం చేయడానికే ఇష్టపడతారు వాళ్ళు. చాలా బాగుండాలి అంటే వాళ్ళు కొన్ని స్థానాలలో ఉన్నప్పుడు మాత్రమే బాగుంటారు. అస్సలకి వీళ్ళ యొక్క నేచర్ ఏంటంటే ఏదైనా పాడు చేసేయడమే. ఎందుకంటే రాక్షస ప్రవృత్తి కలిగినటువంటి గ్రహాలు కదా, అందువల్ల. అలాగే కుంభరాశి రాహుకి మిత్రక్షేత్రం అవుతోంది, కేతువుకి సింహరాశి మిత్రక్షేత్రం అవుతోంది. ఈ మిత్రక్షేత్రంలో వాళ్ళు చాలా బలవంతులుగా ఉంటారు కాబట్టి ఇక్కడ బలాన్ని సంతరించుకుంటున్నారు. స్థానము రీత్యా బలం ఉంది, డిగ్రీల రీత్యా బలం ఉంది. అవి సహజంగానే కొంచెం దుష్టగ్రహాలు అవుతూ ఉన్నాయి కాబట్టి ఆ దుష్టత్వం అనేది వాళ్ళలో సహజంగానే ఉండి అదొక బలం ఉంది. ఈ విధంగా ఉండడం వల్ల వీరికి బలము పెరిగి వీరి యొక్క కారకత్వాలు బాగా వృద్ధి చెందుతున్నాయి. అంటే వేరే స్థానాలలో ఉన్నట్టయితే, శత్రుక్షేత్రాలలో ఉన్నట్టయితే బలము కొంత నిర్వీర్యం అయ్యే పరిస్థితి ఉంటుంది. ఇక్కడ స్వస్థానాలు మిత్రస్థానాలు అయిపోతున్నాయి కదా, కాబట్టి బలం ఇంకా పెరుగుతుంది. ఆత్మహత్యలకి ప్రేరేపించడం చాలా చాలా ప్రధానమైనటువంటి లక్షణం వీరిద్దరికీ కూడా. రాహుకి అలాంటి లక్షణమే ఉంది, కేతువుకి అలాంటి లక్షణమే ఉంది. అలాగే హత్యలు, మానభంగాలు, అనారోగ్యాలు, యాక్సిడెంట్స్, ప్రమాదాలు, కలహాలు, దుఃఖాలు, హృద్రోగాలు, ఈ క్యాన్సర్ లాంటి గడ్డలు, అలాంటివి కంతులు, గాయాలు, ఇలాంటివి శరీరం మీద ఏర్పడడం, రక్తస్రావం ఏర్పడడం, అలాగే రక్తం గడ్డ కట్టి మెదడులో కానీ ఇంకా శరీరంలో ఇతర భాగాలలో కానీ రక్తం గడ్డ కట్టి రక్త ప్రసరణకి ఇబ్బంది ఏర్పడడం, అలాగే మెడికల్కి అందనటువంటి రోగము, దీనికి మందు మేము ఇంకా కనుక్కోలేదండి అనేటట్టుగా శరీర భాగాల్లో ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి, వ్యాధులు ఏర్పడుతూ ఉంటాయి, అలాగే బాధలు ఏర్పడుతూ ఉంటాయి. ఎవరినైనా హత్య చెయ్యాలి అనేటటువంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. అంటే ఇవి రాహుకేతువుల కారకత్వాలు చెప్తున్నా నేను. అందరికీ ఇవి ఉండవు, ఎవరికి ఉంటాయో కూడా చెప్తా లాస్ట్కి. అలాగే పచ్చని సంసారాలు పాడైపోతున్నాయండి అని చాలా మంది అంటుంటే వింటూ ఉంటాం మనం. ఎందువల్ల? ఈ రాహుకేతుల ప్రభావం వల్ల. వాళ్ళు లగ్నంలో ఉన్నారు, లేదా ద్వితీయంలో ఉన్నారు, చతుర్థంలో ఉన్నారు, పంచమంలో ఉన్నారు, ఇలాగా కొన్ని స్థానాలు ఉన్నాయి రాహుకేతువులకి. ఈ స్థానాలలో ఉన్నట్టయితే వారు సక్రమంగా ఉండనివ్వరు, కాపురాలను విడగొట్టేస్తారు. చక్కగా ఉంటూ అన్యోన్యతగా ఉంటూ ఉన్నటువంటి వారు కూడా రాత్రికి రాత్రి విడిపోయేవారు ఉన్నారు. పిల్లల్ని ఎదురుగా పెట్టుకుని ఆత్మహత్యలు చేసుకుంటారు, పిల్లలతో సహా ఆత్మహత్యలు చేసుకుంటారు, లేదా పిల్లలని కూడా ఆత్మహత్యలకు ప్రేరేపిస్తారు, ఇంట్లో నుంచి పారిపోయేటట్టు చేస్తారు, పిల్లల్ని వదిలిపెట్టి వాళ్ళు పారిపోతారు. భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి, శరీరానికి కాముకత్వం ఎక్కువగా ఉంటుంది. ఒక మంచి ఉండదు, ఒక చెడు ఉండదు, ఒక ధర్మం ఉండదు, ఒక నీతి ఉండదు, ఒక న్యాయం ఉండదు. ఒక్కొక్క సమయంలో ఇలాంటి ఆలోచనలన్నీ కూడా చాలా చాలా ఉద్వేగం చెందుతూ ఉంటాయి. అలాగే మనుషులతో సంబంధం లేదు వాళ్ళకి, ఒంటరితనంతో ఉండాలి అనుకుంటారు, చాలా కఠినమైనటువంటి ఆలోచనలు చేసుకుంటూ ఉంటారు. ఒకటేమిటి రెండేమిటి, చాలా వరకు దుష్ట ప్రభావాలు ఉండడానికి అవకాశం ఉంది. మరి రాహుకేతువుల వల్ల మంచి ప్రభావాలే లేవా అంటే మంచి ప్రభావాలు కూడా ఉన్నాయి. రాహువు మిత్రక్షేత్రంలో ఉన్నప్పుడు చాలా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తారు. కానీ ఆ స్థానం బాగుండాలి, అది ఎన్నో నెంబర్ స్థానము అవ్వాలి దానిని బట్టి. అలాగే కేతువు యొక్క స్థితి కూడా, అలాగే లగ్నము నుంచి వారు ఎన్నవ స్థానంలో ఉన్నారు, ఆ లగ్నానికి వారు అనుకూలురేనా కాదా అనేది కూడా చూడాలన్నమాట. ఇక్కడ మనం లగ్నాల గురించి వాటి గురించి ఒక వ్యక్తి జాతకం గురించి మాట్లాడట్లా. ప్రస్తుతం ఉన్న గోచారంలో రాహు గారి యొక్క స్థితి సంచారము కుంభరాశిలో జరుగుతుంది, అది మంచిదా కాదా? అలాగే కేతువు గారి యొక్క సంచారము సింహరాశిలో జరుగుతుంది, అది మంచిదా కాదా? ఈ రెండు పాయింట్స్ మీదనే మాట్లాడుకుంటున్నాం. ఇప్పటికే ఈ స్థితి సంచారము జరగబట్టి 6 నెలల కాలం అయిపోయింది. ప్రతి రాశి వారికి అనుభవంలోకి వచ్చి ఉన్నది ఏమిటి అనేది. అయితే ఈ మిగతా రాశులన్నిటి సంగతి ఎలా ఉన్నా రాహు గారి యొక్క స్థితి ధనస్సు రాశి వారికి చాలా బాగుంటుంది, ఎందుకంటే తృతీయ స్థానంలో ఉన్నారు కాబట్టి. మేషరాశి వారికి కూడా చాలా చాలా బాగుంటుంది, ఎందువల్ల అంటే వారు లాభస్థానంలో ఉన్నారు కాబట్టి. అలాగే కన్యరాశి వారికి చాలా బాగుంటుంది, ఎందువల్ల అంటే వారు షష్ఠ స్థానంలో ఉన్నారు కాబట్టి. ఈ మూడు రాశుల వారికి కూడా రాహువు అతి గొప్ప మేలు చేస్తున్నారు కాబట్టి ఆందోళన పడవలసిన అవసరం లేదు. మిగతా గ్రహాల యొక్క బలాబలాలు ఎలా ఉన్నా రాహు గారి స్థితి చాలా అద్భుతంగా ఉన్న కారణం చేత ఈ మూడు రాశులకి కూడా అధికమైనటువంటి మంచి ఫలితాలు ఉన్నాయి. మనోబలం పెరగడం కానీ, అన్నదమ్ముల సహాయ సహకారాలు ఉండడం కానీ, ఊహించని విధంగా లాభాలు ఉండడం కానీ, అలాగే విజయాల అవకాశం ఎక్కువగా ఉండడం కానీ, విజయ పరంపరలు ఎక్కువగా ఉండడం కానీ, శత్రువుల సంఖ్యలు తగ్గిపోవడం కానీ, ఇవన్నీ కూడా రాహు గారి యొక్క ఫలితాలు చాలా అద్భుతంగా ఇస్తున్నారు అని చెప్పచ్చు. మరి కేతువు గారి దగ్గరికి వచ్చేటప్పటికి మిథున రాశి వారికి చాలా చాలా బాగుంది. తులారాశి వారికి కూడా అత్యద్భుతంగా ఉంది. అలాగే మీనరాశి వారికి కూడా చాలా బాగుంది. ఈ మూడు రాశుల వారికి కూడా కేతువు ఇచ్చేటటువంటి మనోబలం కానీ, ఇంట శుభకార్యాలు పరంపరగా జరగడం కానీ, ధనము బాగా చేతికి రావడం కానీ, అలాగే మనోనిబ్బరం పెరగడం కానీ, అన్నదమ్ముల సహాయ సహకారాలు ఉండడం కానీ, ఆధ్యాత్మిక చింతన బాగా పెరగడం కానీ, ఇలాంటివన్నీ కూడా కేతు ద్వారా ఈ మిథున రాశి వారికి కానీ, తులారాశి వారికి కానీ, మీనరాశి వారికి కానీ సంప్రాప్తమవుతున్నాయి. మరి మిగతా రాశుల వారికండి, వృషభ రాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, కుంభరాశి, ఈ నాలుగు రాశుల వాళ్ళకి రాహు గారు బాలేదు, కేతువు గారు బాలేదు. మరి ఈ ఇద్దరూ బాగుండనప్పుడు ఏ విధంగా ఉంటాయి అంటే మనము ప్రతిరోజు చెప్పుకుంటూనే ఉన్నాము, దినఫలాలలో చెప్పుకుంటున్నాము, వారం వారం రాశి ఫలాల్లో చెప్పుకుంటున్నాము. రాహుకేతువుల యొక్క స్థితి ఏమాత్రం బాలేదు కాబట్టి మీరు తప్పనిసరిగా రాహుకేతువుల స్తోత్ర పారాయణాలు చేసుకోండి, దుర్గమ్మ వారి పూజలు చేసుకోండి, లేదా వినాయకుడికి పూజ చెయ్యండి, నవగ్రహ స్తోత్ర పారాయణాలు చేసుకోండి, దైవ బలాన్ని బాగా పెంచుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ చెప్తూనే ఉన్నాం. ఇప్పుడు కూడా మరొకసారి తెలియచేస్తూ ఉన్నాను, దుర్గాదేవి పూజ చెయ్యండి. రాహు గారికి అధిష్టాన దేవత దుర్గా కాబట్టి దుర్గమ్మ వారికి పూజ చేస్తే ఆవిడ తన యొక్క పాదాల తాకిడితోనే రాహు యొక్క దుష్టత్వాన్ని అణగదొక్కేస్తారు. మరి కేతువుకి అధిష్టాన దేవత ఎవరు? గణపతి. గణపతిని గనక పూజించినట్లయితే, ముఖ్యంగా పసుపుతో గణపతిని పూజించినట్లయితే ఈ కేతువు యొక్క దుష్టత్వాన్ని తీసి పారవేయగలుగుతారు. ఎటువంటి మానసికమైనటువంటి దౌర్భాగ్యాలు దౌర్బల్యాలు కూడా పెరగబోవు. అలాగే ప్రేమ వివాహాలు, లేచిపోయి పెళ్లి చేసుకుందామా, లేదా వర్ణాంతర వివాహం చేసుకుందామా, లేకపోతే మనకన్నా చిన్నవాళ్ళని చేసుకుందామా, సంప్రదాయాన్ని పాటించకుండా చేసుకుందామా, ఇలాంటి ఆలోచనలు వస్తూ ఉన్న వారిని చక్కగా అదుపు చేసి ఆలోచనలన్నిటినీ వారిని సక్రమమైన స్థితిలో వారి వారి యొక్క సంప్రదాయం ప్రకారం వివాహం జరిగేటట్టుగా వీరు చక్కటి ఆలోచనలు ఇస్తారు. అలాగే ఆరోగ్యం బాగలేదు, ఆరోగ్యాన్ని ఇస్తారు. ధనము లేదు, ఖర్చు ఎక్కువైపోతోంది, ధనాన్ని ఇస్తారు. ఇవన్నీ ఎప్పుడు చేస్తారు వారు? వారి యొక్క పూజ మనము చేసుకున్నప్పుడే. రాహుకేతువులకి పూజ చేసుకోవాలి. నెలకొక్కసారి చొప్పునైనా రాహుకేతువుల పూజ చేసుకోవాలి ఈ రాసుల వాళ్ళు తప్పనిసరిగా. అలాగే అనేక విధాలైనటువంటి ఆలోచనలు వరవడిని తగ్గించేసి మానసికంగా ఉద్రేకం లేకుండా చేస్తుంది. ఇది చాలా చెప్పదగ్గ సూచన. ఇలాంటివి చేసుకోవడం, పరువు ప్రతిష్టలు పెంచుకోవడం, కష్టాన్ని నమ్ముకోవడం, క్రమశిక్షణతో ఉండడం, సంప్రదాయాన్ని పాటించడం, ఇవన్నీ చేసేటట్టుగా చేస్తుంది. విద్యలో కూడా మతిమరుపు లేకుండా చేసేటట్టుగా చేస్తుంది. కాబట్టి ఈ రాహుకేతువుల స్తోత్ర పారాయణాలు తప్పనిసరిగా చేసుకోండి. Rahu-Ketu పూజ చేయించుకోండి. అలాగే దుర్గమ్మ పూజ ప్రతినిత్యం చేసుకోండి. గణపతి పూజ ప్రతినిత్యం చేసుకోండి. మీ దగ్గరలో ఉన్నటువంటి ఆలయానికి వెళ్ళి అక్కడ చక్కగా ఒక 11 ప్రదక్షిణాలు చెయ్యండి ప్రధాన దేవతకి. ఇలా చేసుకున్నందువల్ల చాలా వరకు ఏర్పడేటటువంటి రాహుకేతువుల దోషాలు తగ్గిపోతాయి అని చెప్పి తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు.